మంచివారితో పుణ్యాత్ములతో సహవాసంలో ఉన్నామనుకోండి, ఎలాంటి అద్భుతం జరుగుతుంది అంటే, మనం ప్రతి జుమా రోజు సూర్య కహఫ్ చదువుతాం. సూర్య కహఫ్లో ఒక సంఘటన ఉంది. ఏమిటా సంఘటన? గుహవాసులు కొంతమంది యువకులు ఆనాటి కాలంలో ఉన్నటువంటి ముష్రిక్ రాజు నుండి కాపాడుకోవడం కోసం ఒక గుహలోనికి వెళ్తారు. వారితో పాటు ఆ గుహలో ఎవరుంటారో తెలుసా? ఒక కుక్క ఉంటుంది. సృష్టికర్తను అలా తెలియజేస్తున్నాడు, వకల్బుహుం బాసితున్ జిరాఐహి బిల్ వసీద్. సృష్టికర్త అయిన Allah ఆ కుక్కని గురించి ప్రస్తావన quran గ్రంథంలో చేశాడు. మనం సమాజంలో కుక్క అంటే అపవిత్ర జంతువు అని, లేదా ఎవరినైనా తిట్టాలి అంటే అదొక పశువు జంతువు అని చెబుతుంటాము. కానీ ఆ గుహలో ఉన్నటువంటి పవిత్రులతో పుణ్యాత్ములతో ఆ కుక్క కూడా ఉంది కాబట్టి Allah ఏం చేశాడు? ప్రళయ దినం వరకు పఠించేటటువంటి quran గ్రంథంలో కుక్క యొక్క ప్రస్తావన తీసుకువచ్చాడు. అల్లాహు అక్బర్. పుణ్యాత్ములతో ఉంటేనే Allah కుక్కకి అంత ప్రాధాన్యత ఇచ్చేశాడు. ఒక్కసారి పరిశీలన చేయండి, మనము మన సమయాన్ని ఎక్కడ గడుపుతున్నాము? ఎందుకు పనికిరాని రాజకీయాల కోసము, లేకపోతే ఎలాంటి ఉపయోగం లేని కేవలము ఎంటర్టైన్మెంట్, అంటే మనము కేవలము కాలక్షేపం కోసం మాత్రమే మన సమయాన్ని పూర్తిగా వృధా చేస్తున్నాము. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనము జాగ్రత్తగా గమనించాలి సోదరులారా. మరొక ముఖ్యమైనటువంటి విషయం, మనము పుణ్యాత్ములతో ఉంటే కలిగేటటువంటి లాభాలు అనేకం ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. దైవప్రవక్త muhammad saw తెలియజేశారు, ఒకవేళ మీరు ఒక అత్తరు అమ్మేటటువంటి వ్యక్తితో స్నేహం చేశారు, ఏమవుతుంది? ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళగానే మీ స్నేహితుడి దగ్గరికి ముందు మీకు మంచి సువాసన వస్తుంది. ఒకవేళ మీ దగ్గర డబ్బులుంటే మీరేం చేస్తారు? ఆ సువాసనని కొనుక్కుంటారు. ఒకవేళ లేదు అంటే ఆ వ్యక్తి ఏం చేస్తాడు? వెళ్తూ ఉంటే కొద్దిగా ఇత్తరు మీకు రాస్తాడు. చూసారా, మీకు మంచి సువాసన వచ్చింది, డబ్బులుంటే కొనుక్కుంటారు, లేదంటే కనీసం కొద్దిగానే రాసుకుంటారు. అదే మీరు ఒక లోహార్, లోహార్ అంటే కొలిమిలో పనిచేసే వారితో మీరు స్నేహం చేశారు, ఏమవుతుంది? ముందు అక్కడికి వెళ్ళగానే పొగొస్తుంది, మీ కళ్ళు మంటలు పుడతాయి. అక్కడికి వెళ్ళగానే చేతులకి మస అంటుకుంటుంది, మరియు అక్కడ నుండి ఏవైనా నిప్పురవ్వలు మీ బట్టల మీద పడితే అది కాల్చివేస్తుంది. చూసారా, ఒక మంచి వ్యక్తికి, పుణ్యాత్ములకి మరియు చెడ్డ వ్యక్తికి ఉన్న వ్యత్యాసాన్ని దైవప్రవక్త వారు ఎలా తెలియజేశారో. ఇంకా లాభాలు ఏమిటి అంటే, ప్రతి ఒక్కరిలోనూ మంచి చేయాలి అనే తపన ఉంటుంది, మీలోనూ ఉంటుంది, నాలోనూ ఉంటుంది. అదే మనం పుణ్యాత్ములతో ఉన్నామనుకోండి, ఒకవేళ నాలో మంచి చేయాలి అన్న తపన యాభై శాతం ఉంది, నేను చేయలేకపోతున్నాను. పుణ్యాత్ములతో ఉంటే, వారితో ఉంటే ఏం చేస్తాము? వారు మనకు సహాయం చేస్తారు పుణ్యకార్యాలు చేయడానికి, మంచి ఆచరణ చేయడానికి. ఒకవేళ మీరు రోజుకి మూడు పూటలే నమాజ్ చేస్తున్నారు, లేదా రెండు పూటలు నమాజ్ చేస్తున్నారు, పుణ్యాత్ములతో సహవాసం చేస్తే ఏమవుతుంది? ఆ వ్యక్తి మిమ్మల్ని ఐదు పూటలు నమాజ్ చేసే వ్యక్తిగా తయారు చేసేటటువంటి అవకాశం ఉంది. అలాగే ప్రతి మంచి కార్యంలోనూ.